ఇంత మంచి ఫ్యామిలీని టార్చర్ పెడుతూ ఎంత హ్యాపీగా పడుకున్నాడో.
రే బావా, నేను రా.
చెప్పరా.
రే రిజల్ట్స్ వచ్చారా? మన బ్యాచ్ మొత్తానికి డిపాజిట్లు గల్లంతు. ఒక్కడు ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదురా.
Wow, what a good news రా మామా. నేను కాలేజ్ ఫస్టా?
రామ్,
మరి నువ్వు?
రే ఫస్ట్ ఏంట్రా, నేను పెట్టుకున్న చిట్టీలు వదిలేసి నీ చిట్టీలో చూసి రాసినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలరా.
పార్టీయా? నో నో నో, కావాలంటే పేద విద్యార్థులకి పుస్తకాలు పంచుతాను కానీ ఇలాంటి వెధవ పార్టీలకు డబ్బులు ఖర్చు పెట్టడం నాకు ఇష్టం లేదు, నీకు తెలుసు కదరా.
రే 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 బాల్గా, నేను ఒకటి మాట్లాడుతుంటే ఆడు ఇంకోటి మాట్లాడతాడంట్రా, సంబంధం లేకుండా.
అయితే తప్పకుండా పక్కన ఫేర్ ఉంటుంది.
ఓ ఐసి బా, ఇక్కడున్న పేదవాళ్ళకి పుస్తకాలు వద్దంట, ఫుల్ కావాలంట. నీ పేరు చెప్పి అమ్మ వైన్స్ ఆర్డర్ చేయనా?
రే రే రే, ఏంట్రా మీకు తొందర? నెలగో కాలేజ్కి వస్తాను కదా.
నువ్వు వస్తా అన్న రానివర్రా, డిబార్స్ చేసేశారు. మన బాబుల్ని తీసుకొస్తేనే కాలేజీలోకి ఎంట్రీ అంట, ప్రిన్సిపల్ ఆర్డర్.
రామ్, ఏమైంది?
ఏంటి?
పెద్దనాన్న పిలుస్తున్నారు.
ఎందుకు?
కాలేజ్ నుంచి ఫోన్ వచ్చింది.
అప్పుడే అందరూ కిందే?
అందరూ ఉన్నారు.
ఎంత ఆనందం రా నీ ఫేస్లో.
Wow, what a beautiful moment.
నువ్వు పదొస్తున్నా.
ఓకే.
స్రవంతి, నువ్వు నాకు ఒక ప్రామిస్ చేయాలి.
ఏంటి?
ఏం లేదు, నెక్స్ట్ 1 అవర్ దాకా నువ్వు కిందకి రాకూడదు.
ఏ?
నాకు సెకండ్ ర్యాంక్ వస్తానే కదా మా నాన్న నాకు పనిష్మెంట్ అని చెప్పి ప్యారిస్ పంపించాడు.
అవును.
ఇప్పుడు ఫస్ట్ వచ్చిందని తెలిసి ఫీల్ అవుతారు, సిగ్గుపడతారు, ఎమోషనల్ అవుతారు, బర్స్ట్ అవుతారు. ఆయన కంట్రోల్ చేయడం చాలా కష్టం స్రవంతి. మా నాన్న నువ్వు అలా చూడటం నాకు కొంచెం.
Okay okay, I can understand. నువ్వు వెళ్ళు, నేను రాను.
ఓకే. ఏ నిజంగా రాకూడదు.
నిజంగా రాను. This is your moment. Go ahead.
పెద్దనాన్న గారు వస్తున్నాడు.
రా నాన్న, రా రా. లేచావా? ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వకుండా భలే చదివావురా. అసలు నిన్ను ఎలా ఇంట్లోకి రానిచ్చాను?
అన్నయ్య, ఉద్యోగరత్న ప్రారంగత పండిత అతిరథ పూజ్య ధర్మ నిర్మాణ శక్తి స్వరూప సువిశాల
మీడియా ముందు కమిట్ అయిపోయాను కాబట్టి సరిపోయింది, కానీ వీడి కోసం కాలేజ్కి వెళ్ళి ప్రిన్సిపల్ ముందు అడుకునే ప్రశ్నే లేదు. అసలు వాడికి నన్నే లేండి చెప్పండి.
అమ్మా, ఇప్పటిదాకా నాకు నువ్వే లేవనుకున్నాను, ఇప్పుడు నా నుండి కూడా లేనన్నాడు మా.
ఏంట్రా నన్ను కూడా గోడెక్కిద్దామనుకుంటున్నావా? నీ ట్రిక్కులకి పడిపోను.
లేస్తే కదా మళ్ళీ పడడానికి. Just miss.
నువ్వు ఎన్ని డ్రామాలు ఆడినా కాలేజ్కి వచ్చే ప్రశ్న లేదు.
మామయ్య, అమ్మా బాయ్.
రే ఆగ్రా, రామ్ చదవకపోతే ఇంట్లో ఎవరు చదవడానికి వీల్లేదు. లోపలికి పో.
ఓకే వెళ్తున్నా, బ్లాక్మెయిల్ చేయొద్దు.
మీదే సార్? నేనేం
మార్క్స్ లిస్ట్ సార్ ఇది 984867. ఇది మొబైల్ నెంబర్ లా ఉంది కానీ మార్క్స్ లిస్ట్ లా ఉందా?
sir? Economics I got 72%.
వస్తాయండి. లెక్చరర్ మొహాన్ని యాసిడ్ కొడతానని బెదిరించి కాపీ రాస్తే ఎన్నైనా వస్తాయి.
అయ్యో లేదన్నా, అది యాసిడ్ కాదు నాన్న, వాటర్, బిస్లరీ వాటర్.
సార్కి థర్డ్ ఇయర్ 18 సబ్జెక్టులు ఏరియర్స్ ఉండిపోయినాయి. అంటే సార్ కాలేజీకి వచ్చిన తర్వాత ఇంతవరకు చదవటం మొదలు పెట్టలేదు. మీ అబ్బాయిలు అంటే నలుగురుంటే చాలు, కాలేజీలు మూసుకొని కళ్యాణ మండపాలు పెట్టుకోవాలి.
అర్థమైంది సార్, ఏదో బిజీలో పడిపోయి ఈ ఒకసారి ఛాన్స్ ఇస్తే సార్.
ఛాన్స్ ఇవ్వటానికి పిలవలేదండి, టీసీ ఇవ్వటానికి పిలిచాం. ఎస్,
ఇవ్వండి, నాకేంటి ఇవ్వండి, ఇప్పుడే ఇవ్వండి.
నాన్న నాన్న నాన్న, sir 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 please sir, sir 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 please sir, ఒక్కసారి.
ఇవ్వండి ఇవ్వండి అని వెళ్ళిపోతాడేంటి మీ ఫాదరేగా? ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, ఏదో మెరిట్ స్టూడెంట్ అన్యాయం జరిగినట్టు మాట్లాడుతా ఉంటే get out, take TC and get out.
Hi Pandu.
Hi Nimmi, చెప్పరా ఏంటి మీ ఆయన ఊళ్ళోనే ఉన్నాడా, బొంబాయి వెళ్ళిపోయాడా?
ఏంటి ఫోన్ తీయట్లేదు?
ఏం చెప్పమంటావురా, ఇప్పటివరకు ఇద్దరు ఈడియట్స్ నా ఎదురుగా కూర్చున్నారు. ఇప్పుడే జస్ట్ వాళ్ళు వెళ్ళిపోయారు. నీ ఫోను.
ఇంతకీ నా కొత్త ఫ్లాట్ గురించి ఏం చేసావు?
మా కరస్పాండెంట్కి తెలియకుండా 5 మెడికల్ సీట్లు నొక్కేశా. అందులోంచి 1 కోటి నొక్కేసి డస్ట్బిన్లో ఉంచా.
అవునా? అయితే నాకు ఫ్లాట్ రెడీ.
రేపటి నుంచి my home అపార్ట్మెంట్స్లో 401 ఫ్లాట్ నీదే.
Thank you Pandu.
సాయంత్రం 7 గంటలకు గ్రీన్ పార్క్ హోటల్కి వచ్చాయి. అక్కడ ఇద్దరం ప్రైవేట్గా కూర్చుని ఇంటీరియర్ డెకరేషన్ గురించి మాట్లాడుకుందాం.
Okay
పండు, నాకు ఫ్లాటు.
అరే అవతల సీరియల్లో ఉన్నారు కదా, వాళ్ళ అన్నీ ఫినిష్ అయిన తర్వాత చూస్తాను.
Pandu. Hello Pandu.
ఆ.
Pandu, hello Pandu.
Shit, డెఫినెట్గా ఇస్తాను.
ఉమ్.
రే నేను లోపలికి ఎవరు రానిచ్చారా? ఆఫీసులో టీసీ ఇస్తారు, కలెక్ట్ చేసుకుని వెళ్ళు. అరే రే, what is this? అరే
మా డాడీ బాగా హర్ట్ అవుతున్నారు పండు.
పండా పండేంటి? నేను నీ ఫ్రెండ్నా? Pandurangarao, principal, give respect.
సరే కానీ మన my home అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ రేట్ ఎంత?
My home apartments లో ఫ్లాట్ రేట్ నీకెందుకు? I got my own home.
అయితే ఇది మన సెకండ్ హోమ్ అరా పండు?
అరే అరే ఏంట్రా?
చేసేవన్నీ గుడ్ సెట్ పనులు, వెనకాల గాంధీ గారి ఫోటో, ఇంట్లో ఒకటి, గ్రీన్ పార్క్లో ఒకటి, టేబుల్ కింద ఒకటి.
ఏ నువ్వెవరక్కడ? వెళ్ళిపో.
ఇవన్నీ కవర్ చేయడానికి కరస్పాండెంట్ కళ్ళు కప్పేటాలు, డస్ట్ బిన్లో క్యాష్ కుక్కేటాలు.
బాబు హ్యాండ్స్ ఇలా అయ్యమ్మా. నీకేం కావాలి బాబు?
మా నాన్న ఫేస్లో ఆనందం కనపడాలి. ఏది పిలు?
ఎందుకు మళ్ళీ పిలిపించారు?
ఎందుకేంటి సార్, బంగారం లాంటి కుర్రోడు సార్, మార్కులు రాకపోతే ఏంటి సార్? బిహేవియర్ ముఖ్యం సార్. తండ్రి మీద ఇతనికి ఎంత గౌరవం ఉందో తెలుసా సార్? ఎందుకు సార్ గోల్డ్ మెడల్స్ ఇవన్నీ తీసుకొచ్చి చెత్తపుట్లో పడేసుకోవడానికి సార్?
ఆపండి. అడ్మిషన్ ఉందా లేదా?
అడ్మిషన్ ఉందని చెప్పడానికే కదా సార్ ఇంత స్ట్రెయిన్ అవుతున్నాను. మీ ఫేస్లో ఆనందం చూడాలనుంది సార్.
వీడి విషయంలో నాకు ఎప్పుడూ ఆనందం ఉండదు.
ఓహో, నా తండ్రి.
College topper. College first రావక్కర్లేదు, ఫస్ట్ కాలేజీకి రా చాలు.
నీలాంటి సిండ్రెల్లా కాలేజీలో ఉండుంటే కాలేజీకి రావటం అంటే తిరిగి వెళ్ళేవాడినే కాదు.
ఏమ్రా, నన్నే కథం చేద్దాం అనుకున్నావా?
అనా
మరి ఆ పురాణపుల అశోక్ ఎందుకు కలిసావురా?
కసాలేగా నేనెందుకు గెలుస్తానన్నా?
ఇదేంటో తెలుసా? నావిగేటర్. నీ స్కూటర్ డిక్కీలో పెట్టాను. నువ్వు ఎక్కడెక్కడికి వెళ్ళావో ఇది చెప్తుంది. నిన్న 11 గంటలకి పురాణపూల అశోక్ గడి ఇంటికి వెళ్ళింది. అక్కడి నుంచి మీరిద్దరూ ఊరసి బార్కి వెళ్ళింది. మొత్తం ఈ బుజ్జిముండే చెప్పింది. కోకా మనుషులు నమ్మడు, టెక్నాలజీని నమ్ముతాడు. ఏంటి, మీరు ఆపరేషన్ చేస్తే బ్లడ్ రాదా?